హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S-Cross Alpha top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. హర్యానా కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లు ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిద్దండి. మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో ఈ కారు వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. నా పేరు పీవీసీ మున్నా, నాకు ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే S-Cross Alpha top end variant అండి. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 92,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క పికప్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా దాదాపుగా 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు కూడా స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 40-50% అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 20 నుంచి 25 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. Seat covers, leather seat covers 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్లు కూడా ఏం మారలేదు, కార్తో వచ్చినటువంటి డోర్లు అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 5,25,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మంచి రేట్లో ఈ కార్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki S-Cross Alpha top end variant అండి.
అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపు 100% అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, బానెట్ కానీ, గ్రిల్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్లూ కలర్ కారు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది కొత్తలో ఉన్నప్పుడు దాదాపు 13 లక్షల రూపాయల కారు అండి. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ఒక 50% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. SHVS smart hybrid engine car అండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50-60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక 70% నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉంటాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 92,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ABS, reverse camera, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్, కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. Automatic climate control AC, gears చాలా స్మూత్గా పడుతున్నాయి. చూడొచ్చండి, కారు చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి బానెట్ కోలో వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కు ఒక 70 నుంచి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 30-40% ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. ABS anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2017 manufacturing, 18 registration, S-Cross Alpha, reading 92,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. 5,25,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.